Hi friends, welcome to my channel. ఇవాళ బీరకాయ పప్పు ఎలా చేయాలో నేర్చుకుందామండి. బీరకాయ కట్ చేసిన బీరకాయ, పచ్చిమిర్చి, చింతపండు, టమోటా, ఎర్రగడ్డ, కొద్దిగా పెసరపప్పు. ఇప్పుడు పెసరపప్పుని కడిగి పెట్టేసుకున్నానండి. దాంట్లోకి పచ్చిమిరపకాయలు, టమాటాలు ఒక 3 టమాటాలు వేస్తున్నానండి. మనం కుక్కర్లో పెట్టేస్తున్నాం కాబట్టి అన్నీ వేసేస్తున్నాం అనమాట. మామూలుగా దబర్లో చేసుకునే వాళ్ళైతే పెసరపప్పు వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఎర్రగడ్డ, బీరకాయ, చింతపండు, కొంచెం పసుపు, ఒక గ్లాస్ వాటర్. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాం. వెలిగించాం కదండి. 2 విజిల్స్ పెట్టుకున్నాం మనం, ఎందుకంటే 2 విజిల్స్ సరిపోతాయి. ఒక విజిల్ వచ్చింది, రెండో విజిల్ కూడా వచ్చేసింది. ఇంకా ఆపేద్దాం స్టవ్. 2 విజిల్స్ వచ్చేసాయి కదండి. ఇప్పుడు మూత తీద్దాం. ఉడికిపోయింది పప్పు. ఇప్పుడు పప్పు ఎనుపుకుందాం. పప్పు చూసుకుందాం ఒకసారి. చూడండి ఎట్లా ఉడికిందో. సేమ్ మనం దబర్లో ఉడకబెట్టుకున్నట్టే వస్తుంది ఫ్రెండ్స్. 2 విజిల్లు పెడితే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, 2 విజిల్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ విజిల్స్ పెట్టేస్తే మెత్తగా అయిపోతుంది. అందువల్ల 2 విజిల్లు పెట్టుకోండి, సరిపోతుంది. సరే, ఇప్పుడు పప్పుని ఎనుపుకుందాము. కొంచెం ఉప్పు వేసుకొని ఎనుపుకుందాం ఫ్రెండ్స్. దాన్ని కొద్దిగా ఉప్పు వేద్దాం. ఇప్పుడు ఎనుపుకుందాం. కొంచెం వెనిపేసానండి. ఇప్పుడు పప్పుకి పోపు పెట్టుకుందామండి. పక్కన స్టవ్ వెలిగిస్తున్నానండి. పోపు పెట్టుకుందాం. గిన్నె వేడెక్కింది. కొంచెం ఆయిల్ వేసుకుందాం.
ఇప్పుడు కొద్దిగా పోపు వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కింది, పోపు వేసుకుంటున్నాను. ఎర్రగడ్డ, ఎర్రగడ్డ వేసి వేపుకోవాలి. ఒక ఎండుమిరపకాయ కూడా గిల్లేసుకున్నాము, చించి వేస్తాము. వేసే ఎర్రగడ్డ ఎర్రగా వేపుకొని వేసుకోవాలండి. ఎర్రగడ్డ వేగిందండి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేసాను. పప్పులో కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు పప్పు దీంట్లో వేసేద్దామండి. దీంట్లో వేసేసాను, అయిపోయిందండి. ఒక 2 సెకండ్స్ అలా మగ్గిస్తే సరిపోతుందండి పప్పు. చూడండి, మామూలుగా మనం కుక్కర్లో పెట్టుకున్న లాగే లేదు కదండి, బాగా వచ్చిందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. సింపుల్గా 2 మినిట్స్లో అయిపోతుంది. ఒక 2 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. ఓకే అండి, 2 మినిట్స్ అయింది కదా, అయిపోయిందండి బీరకాయ పప్పు. ఇంతే సింపుల్గా చేసుకోవచ్చండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అయిపోయిందండి, ఇంతే. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే, బీరకాయ పప్పు రెడీ. సింపుల్గా చేసేసుకోవచ్చు, 2 మినిట్స్లో అయిపోతుంది. నచ్చితే మీరు ట్రై చేయండి. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.